హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మనం చాలా మందికి బ్లౌజ్ సంకబట్టలు పడుతున్నాయి అంటారు కదా. సంకబట్టలు పడేటప్పుడు కటింగ్ విధానం కొంచెం మందికి రాంగ్ చేస్తుంటారు. ఆ విధానం ఎందుకు రాంగ్ అవుతుంటది, మనం చేసే తప్పేంది, మళ్ళీ ఎల్బో హ్యాండ్స్ తీసుకున్నప్పుడు డౌన్ ఎంత తీసుకోవాలి అనేది చూద్దాం. ఫస్ట్ మనం 4 మడతలు ఇందాక పెట్టుకున్న అంచులను కట్ చేసుకున్న ప్లేస్ మీదికి వేసుకొని మన కింది డౌన్ హ్యాండ్ డౌన్ అనేది కిందికి ఉంచుకునే ప్లేస్ మనం రైట్ సైడ్ ఉంచుకోవాలి. ఉంచుకొని నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక కుట్టు మందం మనము ఒక లైన్ చేసి పెట్టేసుకోవాలి. పెట్టుకొని వాళ్ళ కొలత బ్లౌజ్ తీసుకోవాలి. కొలత బ్లౌజ్ తీసుకొని ఫస్ట్ మనం హైట్ పెట్టాలి. చాలా మందికి ఎట్లా పెట్టాలి, ఉల్టా పెట్టన్నా సీదా పెట్టాలన్నా అని డౌట్లు వస్తుంటాయి కదా. అస్సలు ఏ ప్రకారంగా పెట్టినా ఓకే అండి, అది మీకు అర్థం కావాలి, మీకు క్లారిటీ ఉండాలి. ఇదిగోండి నేను ఇప్పుడు ఉల్టా పెడుతున్నాను, ఎప్పుడు సీదా పెట్టి చూపిస్తాను. ఇప్పుడు కుట్లతో సహా వస్తుంది అన్నట్టు. ఇక్కడ ఒకటి కుట్టు వదిలేసుకున్నాం అనుకో, ఇక్కడ కుట్లతో సహా వస్తుంది సీదా ఉల్టా పెట్టడం వల్ల. దీనికి కూడా అంతే, ఇది అటు పోతే ఎంత అనేది మన కుట్లతో సహా కరెక్ట్ వచ్చేస్తుంది. ఎంత ఉంది మనం ఇంత పెట్టుకోవాలి ఈ డౌన్. ఓకే, అప్పుడు నెక్స్ట్ తీసి మనము సైడ్ కుట్లు ఇక్కడ వరకు వస్తున్నాయి. చంక భాగం అసలు చంక బట్టలు అనేటివి చాలా పడతాయి అన్నట్టు చూడండి. ఇక్కడికి వచ్చిందా, ఈ పాయింట్ కూడా పెట్టుకోవాలి. మళ్ళీ కింద loose point, loose okay, loose point పెట్టుకున్న తర్వాత మన హ్యాండ్ లూజ్కు ఈ చంక లూజ్ లైన్ కలిపేసుకొని ఇక్కడ మళ్ళీ 2 ఇంచ్ కలిపిన దాన్ని మళ్ళీ ఇలా ఉంచుకోవాలి. దీనికి మనం క్లాత్ అనేది పెట్టుకోవాలి. ఆ క్లాత్ ఎలా పెట్టాలో చూపిస్తా, ఏ పీస్ పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది చూద్దాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మన ఆర్మ్ డౌన్ ఎంత ఉన్నది, మనం కొలత బ్లౌజ్ ప్రకారం ఈ ఎన్ని ఇంచులు ఉంది, హ్యాండ్ ఎంత వచ్చింది. 11 ఇంచుల హ్యాండ్కి 3.5 ఇంచులు వచ్చింది. మొన్న కూడా చెప్పాను నేను ప్రీవియస్ వీడియోలో కూడా. 11 ఇంచెస్ హ్యాండ్కి 3.5 ఈజీగా వస్తుంది. మళ్ళీ సైజు పెద్ద బ్లౌజ్ అయితే ఎంత సైజు బ్లౌజ్ దానికి ఫ్రెండ్స్ మనం ఇప్పటి వరకు చంక బట్టలు వాడే హ్యాండ్ డౌన్ 3.5 వచ్చింది. రాగానే మార్కర్స్ అన్ని ఎడబెట్టినో.
3.5 ఆమ్ డౌన్ వచ్చింది కదా, మనం 1 ఇంచ్ వరకు ఈ మార్కు చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ కూడా మనం చంక డౌన్ దించేటప్పుడు కరెక్ట్గా షేప్ ఎత్తినట్టు వేయాలి. కొంతమంది కిందికి డౌన్ ఇట్లా గీస్తారు, ఎత్తినట్టు గీయాలి. ఎత్తినట్టు గీయడం వల్ల మనకి కరెక్ట్ వస్తుంది అన్నట్టు. ఇక్కడ నుంచి ఇక్కడ మనకు ఒక 2 ఇంచెస్ అంతా నాకు చంకబట్ట పడుతుంది. ఈ లైన్ గీయడం అనేది చాలా మందికి ప్రాబ్లం అయిపోతుంది. కొన్ని రౌండ్ స్కేల్ తోటి కూడా గీయొస్తున్నాయి, కానీ అదే గీయమని చెప్తున్నాము గీయొస్తున్నాయి కదా అని చూసుకుంటే వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. అది ఎందుకు మళ్ళీ తెలియదు అన్నట్టు, ఎట్లా పెడితే ఎట్లా వస్తుంది అన్నది తెలియదు.
ఇది పెట్టడం అన్నది తెలియదు అన్నట్టు ఎట్లా పెట్టాలని
తెలియక చాలా మందికి ప్రాబ్లం అవుతుంది. మరి ఎందుకు ప్రాబ్లం కాకుండా
నేర్చుకున్నాడనే అయ్యింది.
ఇది హ్యాండ్, ఈ హ్యాండ్ కటింగ్ విధానం అయితే చూసారు కదా. ఈ చంక బట్టలు వేసే విధానం చూపిస్తాను అక్కడ. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ చాలా మందికి లోతు తీసే విధానంలో తప్పు చేస్తారు. ఈ లోతు ఎంత తీయాలి ఇప్పుడే మేము నేర్చుకునేటోళ్ళు రోజు చెప్పడం వల్ల తెలిసిపోతుంది. ఇక్కడ ఒక 1 ఇంచ్ వరకు దీన్ని టచ్ చేయొద్దు, ఇక్కడ కూడా ఒక 1 ఇంచ్ వరకు టచ్ చేయొద్దు. ఈ మిడిల్లో, ఈ రెండు మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ఇక్కడ సన్నగా స్టార్ట్ అవుతూ మళ్ళీ లావు స్టార్ట్ అవుతూ మళ్ళీ సన్నగా స్టార్ట్ కావాలి. ఇది హ్యాండ్ లోతు విధానం. మళ్ళీ ఓపెన్ చేసి 4 పీసులు కట్ చేసుకునేరా ఇంత, ఇగో 2 పీసులే మాత్రమే కట్ చేసుకోవాలి. ఓకే, ఇగో ఇక్కడ ఖర్చుగా పెట్టేసుకోండి. పెట్టుకొని మనం కుట్టే విధానం తప్పు అవుతుంది అంటే మనం ఈ లోతులు తీసుకొని చంకబట్టలు వేయడం అన్ని కోసము మనం ఫస్ట్ ఇక్కడ ఒక ఇంటు మార్క్ అనేది ఇటు పెట్టినప్పుడు ఇటు పెట్టుకోవాలి. ఇది వేయకపోవడం వల్ల మనం కుట్లు వేసేటప్పుడు, చంకబట్టలు వేసేటప్పుడు, ముందు భాగం వెనక భాగం లైనింగ్ అతుకు పెట్టేటప్పుడు చాలా పొరపాట్లు అవుతాయి. ఈ పొరపాటు కాకుండా ఇంటు మార్క్ అనేది చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చంకబట్టలు కొంచెమే పడుతుంది కాబట్టి ఇది సరిపోతుంది చూడండి, సరిపోతుందా? ఓకేగా, కట్ చేయకుండా సరే అది అతక పెట్టినాక కట్ చేద్దాం. అతక పెట్టినాక కట్ చేసుకోండి. చూడండి మన చంక బట్టలు ఎంత ఈజీగా కట్ చేసుకొని ఇలా స్టేట్ ఉంటుంది కాబట్టి స్టేటే పెట్టుకోవాలి, క్రాస్ పెట్టుకోవద్దు అస్సలే. క్రాస్ పెట్టుకోవడం వల్ల మనకు చంక బట్టలు అనేది గుంజినట్టు వచ్చేస్తాయి. 4 పీసెస్ తీసుకుందాము, నెక్స్ట్ ఇంకో 2 పీసులు కూడా తీసుకుందాము. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్.